ప్రతి ఒక్క కుటుంబంలో అందరికీ ఒక అందమైన కల ఒకటి ఉంటుందండి. అదేనండి, ఒకటి అందమైన ఇల్లు, అందమైన ఫర్నిచర్. ఫర్నిచర్ అనగానే టేకు మంచాలు, టేకు ఫర్నిచర్ కావాలనుకుంటారండి. అది కూడా తక్కువ ధరలో లభించే అందమైన ఫర్నిచర్ అండి. ఇది కూడా మన konaseema జిల్లాలో ఉన్నటువంటి Bodasakurru అనే పరిసర ప్రాంతంలో ఉన్నాయండి. ఈ Bodasakurru అనగానే టేకు మంచాల గ్రామం అని పిలుస్తారండి. ఈ గ్రామంలో ఎక్కడ చూసినా సరే టేకు మంచాలు తయారు చేస్తుంటారండి. అందువల్ల ఇక్కడ తక్కువ రేటుకి అందమైనటువంటి టేకు మంచాలు లభిస్తాయండి. అలాంటి అందమైనటువంటి టేకు మంచాలు గల ప్రాంతంలో ఇక్కడ ఏ ఏ రేట్లు ఉంటాయి, అందులోకి ఆరు ఇంటూ ఆరు సైజు గల టేకు మంచాల రేట్లు ఎలా ఉంటాయో ఒకసారి తెలుసుకుందామండి. అలాగే ఈ వీడియో కనుక మీకు బాగా నచ్చితే కనుక లైక్ చేస్తారని, సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నాను. మరి వీడియోలోకి వెళ్దాం. మరి
నమస్తే అండి.
నమస్తే అండి, నా పేరు శివప్రసాద్ అండి.
మీ పేరు సార్? ఇది ఫర్నిచర్ షాప్ ఎంతకాలం నుంచి?
మాది యాక్చువల్గా ఇది వచ్చి నైన్టీన్ సెవెంటీ సెవెన్లో మా నాన్నగారు శ్రీ చింతా రత్నారావు గారు స్టార్ట్ చేశారండి ఇది. అప్పుడు పూర్వం Bodasakurru రేవు దాటుతున్నప్పుడు అప్పనపల్లి రేవు అని అనేవారు. ఆ Bodasakurru రేవు దాటిన తర్వాత అప్పనపల్లి అనే ఊరు వెళ్ళటానికి అని చెప్పి ఎక్కువగా రేవు దాటేవారు. అక్కడ పూర్వం మా నాన్నగారు ఈ వర్క్ అనేది స్టార్ట్ చేశారు నైన్టీన్ సెవెంటీ సెవెన్లో. అప్పుడు వచ్చి అప్రాక్సిమేట్గా నలభై ఏడు నలభై ఎనిమిది సంవత్సరాలు కంప్లీట్ అయిందండి ఇది. మాకు ఎప్పుడైతే Bodasakurru బ్రిడ్జ్ అనేది వర్క్ కంప్లీట్ అయిందో అక్కడ నుంచి తీసుకొచ్చి కొంచెం హైవే పక్కన అని చెప్పి షోరూమ్ కింద ఇక్కడ స్టార్ట్ చేసామండి ఇది. ఇప్పటికీ అయితే వర్క్ షాప్ అయితే పూర్వం మన రేవులోకి వెళ్ళి ఏ రోడ్ అయితే ఉన్నదో అక్కడే వర్క్ షాప్ తయారంతా అక్కడే ఉన్నదండి. షోరూమ్ వచ్చి ఇక్కడికి వచ్చి దగ్గరగా ఒక ఫోర్టీన్ ఇయర్స్ అవుతుందండి ఇక్కడ షోరూమ్కి వచ్చి. కంప్లీట్ గా మన స్టార్టింగ్ అయితే మాత్రం నైన్టీన్ సెవెంటీ సెవెన్ అండి. అవును,
మీ దగ్గర ఎక్కువ లో కాస్ట్ నుంచి స్టార్ట్ అయ్యేటప్పుడు చాలా తక్కువ ధరకు దొరుకుతాయి అంటారు?
ఇక్కడ యాక్చువల్గా ముందు కంప్లీట్ tekuwood manchalu ఉంటాయండి. చాలా మంది ఏంటంటే సెమీ టేక్ మంచం అని చెప్తారు. ఈ సెమీ టేక్ కానీ హాఫ్ టేక్ అనేది మా దగ్గర ఉండదండి. మా దగ్గర హండ్రెడ్ పర్సెంట్ కంప్లీట్ tekuwood manchalu ఉంటాయండి. ఇది Bodasakurru అనేది పేరు రావడానికి ఏకైక కారణం ఏంటంటే కంప్లీట్ tekuwood తోటి మంచాలు తయారు చేస్తారు కాబట్టి Bodasakurru కి ఫర్నిచర్ కి పేరు ఎక్కువ వచ్చిందండి. సో ఇక్కడ టేక్ అనేది మేము డైరెక్ట్ గవర్నమెంట్ ఆక్షన్కి వెళ్ళి ఆక్షన్ లో డైరెక్ట్ గా పాడి మేము తెచ్చి చేయటం వల్ల అతి తక్కువ రేట్లకే కస్టమర్స్ అనేది మేము ఆ రేట్లకి ఇవ్వగలుగుతున్నాం. మీరు జనరల్ గా చూసుకుంటే మనకి వేరే షాప్స్ లో ఐదు ఆరు ప్లైవుడ్ మంచం మీరు ఇరవై పాతిక ముప్పై వేలు అమ్ముతారు ఐదు ఆరు సైజు. మా దగ్గర కంప్లీట్ టేక్ మంచం పదిహేను వేలు నుంచి ఇస్తామండి. అది హండ్రెడ్ పర్సెంట్ టేకే ఉంటుంది. సెంటర్ పట్టీలు గండ్ర కానీ మద్ది కానీ వేస్తామండి మేము. ప్లైవుడ్ సిక్స్టీన్ ఎంఎం ఉంటుంది. ప్రతి మంచానికి గన్ పాలిష్ తోటి చేసిస్తామండి.
Okay sir.
ఇది వర్క్ అంతా కూడా కంప్లీట్ గా మా వర్కర్స్ ఎక్కడ పెట్టి చేపిస్తామండి మేము. ఇది మా వుడ్ కటింగ్ ప్రాసెస్ దగ్గర నుంచి కార్వింగ్ డిజైన్ దగ్గర నుంచి ఫినిషింగ్ వర్క్, పాలిష్ వర్క్ అంతా కూడా మీకు లైవ్ లో ఇప్పుడు చూడొచ్చు అని చూపిస్తాను మీకు.
Okay sir. ఇప్పుడు ఈ ఈ రేట్లు ఒకసారి చూపిస్తారు కదా మాకు?
ఓకే అండి, సిక్స్ బై సిక్స్ వచ్చేసరికి మనకి స్టార్టింగ్ ఇరవై ఎనిమిది వేల నుంచి ఉంటుందండి. మనకి లీస్ట్ టేక్ లో మేము ఆఫర్ చేసేది ఇరవై మూడు వేలకు ఆఫర్ చేస్తామండి, పరుపు కాకుండా. పరుపు వచ్చేసరికి మనకి సిక్స్ బై సిక్స్ ఐదు వేల నుంచి ఉంటుంది. ఇది సిక్స్ బై సిక్స్ కంప్లీట్ బలాషా టేక్ అండి. ఇది మంచం పాలిష్ వచ్చేసరికి పియు పాలిష్ వస్తుందండి. ఇది ఇది యాక్చువల్ ప్రైస్ వచ్చేసరికి యాభై వేలు అండి.
నా డిజైన్ డిజైన్ ఏమంటారు?
దీన్ని బటర్ఫ్లై మోడల్ అని అంటారు. ఇది ఇది అంతా కూడా చేతి వర్క్ మీద అవుతుందండి. వర్క్ అంతా కూడా మీరు చూసుకుంటే ఇదంతా machine work కాదండి, ఇది Complete గా హ్యాండ్ వర్క్ అండి.
Hand work, hand work.
ఈ ఫోర్ సైడ్స్ కూడా సేమ్ ఇదే డిజైన్ వస్తుంది. కంప్లీట్ గా హ్యాండ్ మేడ్ అండి. ఇది కంప్లీట్ టేక్ తోటే చేసింది. సెంటర్ పట్లు వచ్చేసరికి మనం గండ్రకర్ర యూస్ చేసామండి దీనికి. ఇది మీరు బయట జనరల్ గా చూసుకుంటే కనుక ఈ మంచం మీకు అరవై వేలు యాభై ఐదు వేలు అమ్ముతారు. మన షాప్ లో వచ్చేసరికి ఈ మంచాన్ని మేము కేవలం ముప్పై ఎనిమిది వేలకు ఆఫర్ చేస్తున్నాం అండి. ఆరు ఆరు పరుపు కాకుండా.
Okay,
Baahubali మంచం అని అంటారండి అది. ఆరు ఆరు అండి, కింగ్ సైజ్ అంటారు, ఆరు ఆరు.
ఆరు ఆరు.
దీన్ని యాక్చువల్ గా మీరు బయట షాప్ లో తీసుకుంటే కనుక యాభై ఐదు వేలు యాభై వేలు పైనే చెప్తారు. మనం వచ్చేసరికి దీన్ని ఆఫర్ ప్రైస్ ముప్పై ఐదు వేలకు ఆఫర్ చేస్తున్నాం అండి కస్టమర్స్ కి.
ఓకే సార్. ఇది సార్
దీన్ని బిస్కెట్ మోడల్ అని అంటారండి. ఇది ఇది జనరల్ గా మీరు చూసుకుంటే బయట నలభై ఐదు వేలు అలా చెప్తారు. అవన్నీ కూడా రెడీమేడ్ మేడ్ ఉంటుందండి. ఇవి వచ్చేసరికి మన ఇదంతా కూడా సొంత తయారండి. ఇది దీన్ని వచ్చేసరికి మనం కస్టమర్ కి ముప్పై రెండు వేలకు ఆఫర్ చేస్తున్నాం అండి.
ఫినిషింగ్ కూడా చాలా బాగుందండి.
ఇదంతా కూడా కంప్లీట్ ఏదైనా సరే మనం పియూ పాలిష్ గ్లాసీ వాడతాం. జుబిలెంట్ పాలిష్ ఒకటి, ఏషియన్ కంపెనీ సీలర్ యూస్ చేస్తామండి మనం. ఆ పాలిష్ మనం యూస్ చేసేదంతా కూడా మీకు చూపిస్తానండి. తీసుకెళ్ళి వర్క్ జరుగుతున్న ప్రాసెస్ అంతా కూడా మీకు చూపిస్తాను. ఇదంతా కూడా పియూ పాలిష్ చేసిందండి. ఇది ఇది కూడా సిక్స్ బై సిక్స్ అండి. ఇది దీన్ని వీణ మోడల్, న్యూ వీణ మోడల్ అని అంటారండి.
ఓకే సార్.
ఇది ఇది కూడా మీరు జనరల్ గా చూసుకుంటే యాభై వేలు అండి.
Okay sir.
ఇది దీన్ని మేము ఆఫర్ ప్రైస్ ముప్పై ఎనిమిది వేలకు ఆఫర్ చేస్తున్నామండి. ఇది పరుపు కాకుండా కంప్లీట్ tekuwood అంటే బలాషా టేక్ అండి.
Pure teak అండి.
ఇందులో మీరు కార్పెంటర్ చూపించి అది బలాషా టేక్ అని మీరు ఓకే చేసుకున్న తర్వాత మీరు తీసుకెళ్ళొచ్చు.
చాలా
లేదా మీరు ఇంటికి తీసుకెళ్లి మీ కార్పెంటర్ చెక్ చేసుకున్న తర్వాత ఇది హండ్రెడ్ పర్సెంట్ టేక్ అన్న తర్వాత మీరు ఉంచుకోవచ్చు. అది టేక్ కాదని మీ కార్పెంటర్ మీకు ఇంటికి వచ్చి చెప్తే కనుక మీ ట్రాన్స్పోర్టేషన్ ఖర్చు కూడా మేమే పెట్టుకుని వెనక మంచం తెచ్చేసుకుంటాం. ఇది బస్తర్ టేక్లో ఫస్ట్ క్వాలిటీ వస్తుందండి. ఇది ఇది వచ్చేసరికి మనకి జనరల్ గా బస్తర్ టేక్ ఫస్ట్ క్వాలిటీ అనేది మీరు ఓన్ గా తయారు చేయించుకోవాలని అనుకుంటే కనుక వన్ స్క్వేర్ ఫీట్ వచ్చేసరికి మీకు ఆరు వేల ఐదు వందల నుంచి ఏడు వేలు ఉంటుంది.
ఓకే
బట్ మేము గవర్నమెంట్ ఆక్షన్కి వెళ్ళటం వల్ల డైరెక్ట్ గా గవర్నమెంట్ నుంచి కొని తెచ్చుకోవటం వల్ల మాకు అతి తక్కువ ధరకే వుడ్ వస్తుందండి. దానివల్ల మేము అతి తక్కువ ధరకే ఈ బస్తర్ టేక్ మంచాలు అనేది చేయగలుగుతున్నాం. ఈ మంచం వచ్చేసరికి మీకు జనరల్ గా నలభై రెండు వేలు అండి. మీకు ఆఫర్ ప్రైస్లు ఇంకా చాలా వరకు తగ్గించే చేపిస్తామండి.
okay sir.
ఇది బలాషాది ఒరిజినల్ గండ్రండి. ఇది మీకు జనరల్ గా బయట అంతా కూడా మన లోకల్ టేక్ అనేది యూస్ చేస్తారు.
Okay sir.
ఈ గండ్రకర్ర కానీ రోజ్ వుడ్ అనేది కానీ బయట కూడా మీకు ఎక్కడ కొనరండి, ఎవరు చేయలేరు. ఎందుకంటే రెడీమేడ్ షాప్లో ఎవరికి కూడా ఈ గండ్ర కోసం కానీ లేదంటే బలాషా టేక్ కోసం కానీ తెలియదు.
మీకు లోకల్గా దొరికే గండ్ర కర్ర అయితే కనుక మనకి ఈ గ్రెయిన్స్ వచ్చాయి కదండి, జాయ్ అనేది రాదండి. ఇది కంప్లీట్గా వైట్ కలర్లో వస్తుంది. మీరు కనుక చూసుకుంటే సేమ్ మీకు ఒరిజినల్ రోజ్ వుడ్ ఎలా ఉంటుందో ఆ జాయ్లో వస్తుంది అనమాట అండి. ఇది ఇదంతా కూడా ఇది గండ్రకర్రలో సిక్స్ బై సిక్స్ అండి. ఇది ఇది బలాషాలో గండ్ర మేము డైరెక్ట్గా ఆక్షన్లో పాడి తెచ్చిన కర్రతోటి చేసిన manchalu. మా వర్క్ షాప్ దగ్గర తీసుకెళ్ళి మీకు చూపిస్తామండి. ఆల్రెడీ తయారవుతున్నాయి గండ్రకర్ర manchalu, అవి కూడా చూపిస్తాము. ఇది వచ్చేసరికి జనరల్గా మనం నలభై ఐదు వేలు అండి. ఇది ఇప్పుడు ప్రెసెంట్ ఆఫర్లో మనకి కస్టమర్స్కి ముప్పై నాలుగు వేలకి ఆఫర్ చేస్తున్నాం ఈ మంచం. ఆరు ఆరు ఐదు ఆరు అయితే కనుక మనకి ఇరవై ఐదు వేల నుంచి మీకు గండ్ర కంప్లీట్ గండ్రతోటి మంచం చేసి పెడతాం సార్ మేము. ఇది కూడా కంప్లీట్ బలాషా టేక్ అండి. ఇది దీనికి వేసిన సెంటర్ పట్టీలు కూడా టేకే వస్తుంది. ఐదు ఐదు సైజు కోడ్ ఉంటుందండి. ఇది కోడ్ థిక్నెస్ చూసుకుంటే కనుక చాలా హెవీ కోడ్ తోటి ఇది. ఇది వర్క్ కూడా హండ్రెడ్ పర్సెంట్ మిషన్ వర్క్ అండి. ఇది మిషన్ మీద చేయించిన వర్క్ అండి. ఇదంతా కూడా మీరు చూసుకుంటే ఇది హ్యాండ్ వర్క్ కాదండి, ఇదంతా కూడా కంప్లీట్ గా మిషన్ వర్క్ అండి. ఇది మిషన్ వర్క్ అండి. బలాషా టేక్ అండి. ఇది దీని ధర వచ్చేసరికి నలభై వేలు. ఇప్పుడు కస్టమర్స్కి వచ్చేసరికి మనం దీన్ని కేవలం ముప్పై వేలకి ఆఫర్ చేస్తున్నాం సార్ దీన్ని, పరుపు కాకుండా. ఇది వచ్చేసరికి మలేషియా వుడ్ మంచాలు అని అంటారండి. ఇది వచ్చేసరికి మనకి ఇక్కడ నుంచి అవైలబుల్, ఇక్కడ మన తయారీ కాదు, బయట నుంచి వస్తుందండి. ఇది మన షాప్లో తయారీ కాదండి. ఇది రెడీమేడ్ మంచం అండి. ఇది దీన్ని వచ్చేసరికి మనం కస్టమర్కి పద్దెనిమిది వేలకి ఆఫర్ చేస్తున్నాం. ఆరు ఆరు ఐదు ఆరు అయితే పదిహేడు వేలకి ఇస్తాం సార్. ఇది ఇది వచ్చేసరికి మన లోకల్ టెక్తో తయారైన మంచాలండి ఇవి. ఇది వచ్చేసరికి జనరల్గా మనం ఇరవై ఎనిమిది నుంచి ముప్పై వేలు అమ్ముతాము. మనం కస్టమర్కి వచ్చేసరికి ఇరవై మూడు వేల నుంచి ఇరవై ఐదు వేల మధ్యలో దీన్ని ఆఫర్ చేస్తాం సార్, పరుపులు కాకుండా. ఇది కూడా ఇంచుమించు ఇరవై ఐదు నుంచి ఇరవై ఎనిమిది వేలకు ఆఫర్ చేస్తామండి. ఆ చివరి మంచం కూడా లోకల్ టేక్దే, అదైతే మనం ఇరవై మూడు వేలకు ఆఫర్ చేస్తాం సార్ కస్టమర్.
చూస్తున్నారు కదండి, ఇక్కడ కనిపిస్తున్నటువంటి అందమైన manchalu. అదేనండి ఆరు ఇంటూ ఆరు సైజు గల మంచాల యొక్క రేట్లు తెలుసుకున్నామండి. అలాగే ఇక్కడ కనిపిస్తున్నటువంటి ప్రతి ఫర్నిచర్ని వీళ్ళు ఈ ఫర్నిచర్ షోరూమ్ వాళ్ళు జాగ్రత్తగా ఎగుమతి చేస్తారండి. అంటే మన ఇంటికి డోర్ డెలివరీ కూడా చేస్తారండి. అలాగే వీళ్ళ కాంటాక్ట్ నెంబర్ కూడా ఇక్కడ ఇస్తున్నానండి. అది చూసి అంద వాళ్ళని సంప్రదిస్తారని ఆశిస్తున్నాను.
ఈయన ఏడుకొండలని మన షాప్ లోనే సీనియర్ మోస్ట్ వర్కర్ అండి. ఈయన ఈయన దగ్గరగా మన షాప్ లో చూసుకుంటే నలభై సంవత్సరాల నుంచి వర్క్ చేస్తున్నారండి. మనకి ఈయన చిన్నప్పటి నుంచి కూడా నాకు బాబాయ్ వరుస అవుతారండి. ఈయన మా చిన్నప్పటి నుంచి కూడా ఈయన వర్క్ చేస్తూనే ఉన్నారండి. ఈయన మన షాప్ లో చూసుకుంటే one of the senior most worker అండి. ఈయన ఈయన మేజర్ వర్క్ అంతా కూడా మంచం తయారీకి సంబంధించి మేజర్ వర్క్ అంతా కూడా చూసుకునేది ఈయన చూసుకుంటారండి. ముక్క
ఇది బాగుంది.
గండ్రకర్ర అనమాట అండి. ఇది ఇంకా బిగిస్తున్నారు. ఇది ఆయన కస్టమర్ వచ్చేసరికి మీకు మద్ది కావాలా లేదంటే గండ్ర పట్టీలు కావాలని చెప్పి మేము ఆయన అడగటం జరిగింది.
ఆహా.
ఆయన వచ్చేసరికి మాకు గండ్ర పట్టీలే వేయండి అని చెప్పాడు. సో ఆయన కోరిక మేరకు ఏంటంటే మనం గండ్ర పట్టీలే వేస్తాం అనమాట. మేము టేకు గంటతో పాటుగా రోజ్వుడ్ కూడా చేస్తామండి. రోజ్వుడ్ ఎవరైతే కస్టమర్ కస్టమైజ్ చేసి చెప్తారో మాకు ఈ డిజైన్ కావాలని చెప్తారు, సో వాళ్ళకి మాత్రమే మేము చేస్తాము. మా దగ్గర రెడీగా అవైలబుల్ ఉంటుంది రోజ్వుడ్. సో ఇది వచ్చేసరికి మీరు చూస్తే కంప్లీట్ రోజ్వుడ్ అండి ఇది. ఇది కూడా మేము బలాషాలో పాడింది ఇది. సో దీన్ని ఒక కస్టమర్ యాక్చువల్గా ఏంటంటే కస్టమైజ్ టేకు ప్లస్ రోజ్వుడ్ రెండు మిక్సింగ్ కలిపి మాకు మంచం కావాలని చెప్పి ఆర్డర్ చేశారు. ఆర్డర్ మీద చేస్తున్న మంచం కూడా మీకు చూపిస్తానండి నేను. సో ఇది వెడల్పు చూసుకుంటే కనుక మనకి దగ్గరగా పన్నెండు అంగుళాల వెడల్పుతోటి దిమ్మలు ఉన్నాయండి. ఇది ఇది దళసరి వచ్చేసరికి అంగుళం పాతిక యూజ్ చేస్తాను మనం మంచానికి కానీ దేనికైనా సరే.
మొత్తం
ఇది మొత్తం ఇంక ఇదే గ్రెయిన్స్ తోటి ఇలాగే ఉంటుందండి.
ఇలా అయింది కదండి, అది కూడా
కాదు కాదు, ఒరిజినల్ న్యాచురల్ గా వుడ్ లో వచ్చిన జాయ్ అండి ఇది. సో ఇది ఫైనల్ కోటింగ్ పాలిష్ అంతా అయ్యేటప్పటికి మీకు ఇంకా చాలా స్మూత్ ఫినిష్ వస్తుందండి. ఇది లుక్ వైజ్ కూడా చాలా బాగా వస్తుందండి ఫైనల్ కోటింగ్ అయ్యేటప్పటికి.
చాలా బాగుంది.
అవును. ఈయన శ్రీను అండి ఈయన పేరు. మనకి మేజర్ గా ట్రాన్స్పోర్ట్ చేసేది ఎక్కడికైనా లాంగ్ వెళ్ళాలన్నా సరే ఈయనే చూసుకుంటారు ట్రాన్స్పోర్ట్ అంతా కూడా. దీనికున్న చాలా ఎక్కువ మంది కాంటాక్ట్స్ వల్ల ఏంటంటే మాకు ఇది వరకు హైదరాబాద్ పంపించాలంటే చాలా ఇబ్బంది పడేది. మనం ఇక్కడ నుంచి అమలాపురం తీసుకెళ్తే అమలాపురం నుంచి బస్సుకు ట్రాన్స్పోర్ట్ చేయడం, అక్కడ నుంచి మళ్ళీ కస్టమర్ ఇంటికి తీసుకెళ్ళడం అనేది చాలా రకరకాల ఇబ్బందులు పడేవాళ్ళం. బట్ ఈయన మా షాప్ని ఎప్పుడైతే ట్రాన్స్పోర్ట్ పరంగా ఈయన హండ్రెడ్ పర్సెంట్ మేము హ్యాండ్ ఓవర్ చేస్తాం ఆ ట్రాన్స్పోర్టేషన్కి, మాకు డెలివరీ అనేది చాలా ఈజీగా ఉంటుంది. కస్టమర్ కూడా బెనిఫిట్ అనేది చాలా ఎక్కువ ఉంటుందండి.
మేము ఇక్కడ తీసుకున్నప్పుడు కూడా ఇక్కడ ఆటోమేటిక్గా మంచం తీసుకున్నప్పుడు దాన్ని ప్యాక్ చేసుకుని ఏ ఇబ్బంది లేకుండా కూడా ఆ ట్రాన్స్పోర్ట్ తీసుకుంటాము మేము. దానికి తగ్గ బిల్లు తీసుకుంటాం, జిఎస్టీ బిల్ ఉంటుందండి, అన్ని పర్ఫెక్ట్ బిల్ తీసుకుని మేము ప్రాపర్గా హోమ్ డెలివరీ తీసుకెళ్ళండి. అక్కడ ఫిట్టింగ్ చేసి మేము వాళ్ళకి ఇచ్చి వస్తామండి. డోర్ డెలివరీ అండి, door delivery plus plus fitting కూడా చేసి ఇచ్చేస్తామండి.
ఎక్కడ వరకు తీసుకెళ్తారు?
మేము హైదరాబాదు, బెంగళూరు, ఇంకా చాలా ఏరియాలు పంపించి చెన్నై చెన్నై కూడా పంపామండి.
చెన్నై
ఇక్కడ నుంచి. ఆ, ఢిల్లీ కూడా పంపించామండి.
చూశారు కదండి, ఇక్కడ మన కనిపిస్తున్నటువంటి ఆరు ఇంటూ ఆరు సైజు గల టేకు మంచాలు రేట్లు తెలుసుకున్నాం కదండి. ఈ వీడియో అనేది మీకు బాగా నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు బాగా నచ్చితే కనుక లైక్ చేస్తారని, సబ్స్క్రైబ్ చేస్తారని, అలాగే మరొక వీడియో కోసం వెయిట్ చేస్తారని ఆశిస్తున్నాను. అలాగే ఇక్కడ ఫర్నిచర్స్ అన్నింటినీ ఎలా పార్సిల్ చేసి జాగ్రత్తగా ఎగుమతి చేస్తూ ఉంటారండి. అలాగే మరొక వీడియో కోసం వెయిట్ చేస్తారని ఆశిస్తున్నాను. Thank you so much.